మంచిర్యాల జిల్లాలో క్యాతన్పల్లికి దశాబ్దాల కల నెరవేరబోతుంది. ఓవర్ బ్రిడ్జ్, రైల్వే వంతెన లేకపోవడంతో దశాబ్దాలుగా సమస్యల పాలై అక్కడ ఆ రైల్వే గేట్ కారణంగా మృతి చెందిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ ప్రజల సమస్యలు ఈ రోజుతో పూర్తి స్థాయిలో స్వేచ్ఛ రాబోతుంది. మనతో పాటుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డెం వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. ఈ దశాబ్దాల కల కేవలం చెన్నూరుకే కాదు, మంచిర్యాల జిల్లాకు రావాల్సిన ప్రజలు, క్యాతన్పల్లి నుండి రామకృష్ణపూర్ నుంచి రావాల్సిన ప్రజలంతా ఆ బ్రిడ్జి లేని కారణంగా, రైల్వే గేట్ కారణంగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యేలుగా కాకా కుటుంబం నుంచి ఇద్దరు ఉండడంలో అది సాకారమైనట్టుగా కనిపిస్తుంది. ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంది పరిస్థితి?
నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో అప్పుడు రామగుండంలో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జు, మన కేతాన్పల్లికి ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఈ రెండు ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించడంతో పాటు రామగుండంలో మొత్తము రైల్వే బ్రిడ్జ్ ఇంకా కనెక్టింగ్ రోడ్ ఏదైతే R&B చేయాలో ఆ రెండు కూడా సుమారు 20 కోట్లతోని ఆ రోజులలో పూర్తి చేసినాం నేను ఎంపీగా ఉన్నప్పుడు. ఇక్కడ కేతాన్పల్లిలో శాంక్షన్ అయింది, రైల్వే బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ అయింది. దాని తర్వాత నా టర్మ్ అయిపోయింది, నేను ఓడిపోయిన 2014లో. నేను అనుకున్నాను అయిపోతుంది, ఎందుకంటే కేతాన్పల్లి ఆర్కేపీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుండే, అరే మాకు ఈ ఓవర్ బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు ఆ రోడ్ మీద పోయినప్పుడు ఒక కారు వేరే దగ్గర పెడుతుంటే, ఎందుకంటే అర్ధ గంట 40 నిమిషాలు ఇంత వెయిటింగ్ టైం ఉండేది. సో నాకు అనిపించింది తొందరగా అయిపోతుంది, ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయిపోయింది కదా అని చెప్పి అనుకున్నాను. కానీ 10 సంవత్సరాలు ఏమి పనులు కాలేదు. నేను ఎలక్షన్లో కూడా నాకు అనిపించింది, అరే మనం వస్తే ఇట్లా 1-2 మంత్స్లో పూర్తిగా చెయ్యొచ్చు అని చెప్పి నేను అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది. అరే నేను తొందరగా చేపించేస్తా పని అని చెప్పి నేను ప్రజలకు మాట ఇచ్చిన. కానీ అక్కడ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు ఈ రైల్వే కనెక్టింగ్ బ్రిడ్జ్ రోడ్ ఎందుకు కావటం లేదని చెప్పి కొద్దిగా అక్కడ సర్వే చేసినప్పుడు అక్కడ ఏం తెలిసిందంటే, ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి కట్టాలో ల్యాండ్ అవసరమో ఈ దీని పర్మిషనే ఇంకా రాలేదు. దాంట్లో అది ఆర్డీఓ ఆఫీస్లో ఉండే, అలాగే ఎట్లా కంపెన్సేషన్ ఇవ్వాలి, ఈ క్రాప్స్ డ్యామేజెస్కి ఏం కంపెన్సేషన్ ఇవ్వాలి, ఇవన్నీ విషయాలలో ఫైల్ అనేది కూడా బ్లాక్ కావడం జరిగింది. అయితే నేను అక్కడ కూర్చొని ఆర్డీఓ గారితో మాట్లాడి చెప్పినా, తొందర పంపించండి. లేదు సార్ తొందరగా కాదు, ఎందుకంటే ఈ ప్రపోజలే సరిగా పోలేదు, ఏదైతే ఎంత ఖర్చు అవుతుంది దేనికని చెప్పి స్ప్లిటప్ చేయాలి, నేను మళ్ళీ కూడా చేస్తానని చెప్పి చాలా ఫాలోఅప్ చేయటం వలన ఆ ఫైల్ క్లియర్ అయ్యింది. పైసలు కూడా R&B నుంచి హైదరాబాద్ నుంచి తెప్పించడము, వారికి డిస్ట్రిబ్యూట్ చేయడము. మళ్ళీ కాంట్రాక్టర్ ఒక విషయం ఉండే, చాలా ఖర్చు పెట్టేస్తున్నాడు ఆ రోజులలో, ఎమ్మెల్యే గారి ప్రెషరు, చాలా ప్రెషర్స్ ఉండే ఆ కాంట్రాక్టర్ పైన.
వేరే విధానాలుగా. సో ఆయన ఇబ్బందిలో పడ్డాడు. కానీ నేను చెప్పినాను కేతాన్పల్లి ప్రజలు, ఎందుకంటే ఆ రోడ్లో చాలామంది ఆ రోడ్లో వెళ్ళే వాళ్ళు రాత్రిపూట యాక్సిడెంట్స్ అయ్యి చనిపోవడం జరిగింది. సో అది చాలా అర్జెంటుగా చేసే పని. సో చాలా సంతోషంగా ఉంది ఇవాళ, ఎందుకంటే నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ కావడము, ఇప్పుడు ఈ 35 కోట్లతోని ఈ రోడ్ కూడా పూర్తిగా కావడము, ఆ వార్ ఫుటింగ్లో చేశామన్నమాట. నేను ఇప్పటి వరకు ఒక 10 సార్లు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఫాలో అప్ చేస్తే ఇక ఇంత 15 months అయింది. అంటే ప్రభుత్వంలో ఏ విషయమైనా కానీ అంత ఫాలో అప్ చేయకుంటే కష్టమవుతుంది. కానీ సంతోషమైన విషయం ఇవాళ పూర్తిగా అయిపోయింది. ఇవాళ ఇనాగ్రేషన్ ఉంది. ఎంపీ గారు కూడా వంశీకృష్ణ గారు ఢిల్లీలో ఈ దీని గురించి మాట్లాడారు. జోడువాగు 100 కోట్ల రోడ్ భీమారం టు చెన్నూరు ఏదైతే నేషనల్ హైవే 63లో ఉందో దాన్ని 100 కోట్లతోనే ఎంపీ గారు శాంక్షన్ చేయించడం జరిగింది. నేను వచ్చిన తర్వాత కేతాన్పల్లిలో ప్రత్యేకంగా సరిగా డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు, ఏ లేఅవుట్స్ ఏదైతే అయినాయో ఆ రోజులలో పంచాయతీ లేఅవుట్స్ వలన ఇక్కడ కూడా సరిగా డెవలప్మెంట్ కాలేదు. కేతాన్పల్లిలో గద్దరైడ్లో ఎక్కడైతే హౌసింగ్ కాలనీస్ ఉన్నాయో అక్కడ సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్స్ వేయించడం జరిగింది. అంటే ఒక మంచి పని సుమారు 100 కోట్లతోని ఈ మనం 3 మున్సిపాలిటీస్లో పని జరుగుతుంది. దాంతోపాటు మంచినీటి కరువు ఉంటుందని చెప్పి ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు మన ముల్కల నుంచి బెల్లంపల్లి వరకు లైన్ వేయించారు. అదే లైన్ ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. కానీ ఇది సరిపోదు, మాకు అమృత్ స్కీమ్ కావాలని చెప్పి 40 కోట్లతోని ఖైతాన్పల్లిలో వర్క్ స్టార్ట్ అయినాయి. చెన్నూరులో 30 కోట్లు, మందమరి 30 కోట్లు, అంటే 100 కోట్లతోనే అమృత్ స్కీమ్లో మంచినీటి కరువు లేకుండా ఈ టౌన్స్కి వేయించడం జరుగుతుంది. దాంతోపాటు చెన్నూరులో సోర్స్ సరిగా లేదు, అక్కడ బతుకమ్మ వాగు సోర్స్ కూడా డ్రై అయిపోతుంది. గోదావరి నుంచి ఒక 40 క్రోర్ ప్రపోజల్ మొన్న రావడం జరిగింది. మొన్న సీఎం గారు కూడా మంచిర్యాల మీటింగ్లో వారికి చెప్పినప్పుడు డెఫినెట్లీ చేద్దామని చెప్పినారు. సో ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది. అంటే ఫ్యూచర్లో కూడా 10-15 సంవత్సరాల తర్వాత కూడా ఏదైతే చెన్నూరు నియోజకవర్గానికి అవసరమో అవన్నీ కూడా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. మొన్న కూడా చాలా చోట్ల కూడా ఎక్కడైతే మంచినీటి అవసరమో బోర్వెల్స్ వేయించడము ఇవన్నీ కూడా క్విక్ రెస్పాన్స్తో చేయిస్తున్నాము.
చెన్నూరు నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేస్తున్నారు, ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ ఒక సమస్య ఉంది, మంత్రివర్గ విస్తరణ, అందులో మీరు కంపల్సరీగా ఉంటారన్న ప్రచారం కూడా విపరీతంగా జరుగుతుంది. ఆ మంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు, చెన్నూరు నియోజకవర్గంతో పాటుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చే అవకాశం ఉందా?
ప్రవీణ్ చాలా స్మార్ట్ జర్నలిస్ట్ అయ్యా. నీళ్ళకే స్మార్ట్ జర్నలిస్ట్ ఏ ఛానల్కున్నా కానీ చాలా బెస్ట్ జర్నలిస్ట్ అని చెప్పి నీకు పేరు సంపాదించవచ్చు. తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి ఎట్లా చేయాలి అని చెప్పి ఆయన కంకణం కట్టుకొని పనులు చేస్తున్నాడు. గ్యారంటీలు అమలు చేస్తున్నారు. 200 యూనిట్స్ నేను అన్ని చోట్ల వెళ్ళేటప్పుడు కనుక్కుంటున్నాను, ఎంతమందికి గ్యాస్ వచ్చింది, ఎంతమందికి 200 యూనిట్స్ వచ్చినాయి, రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు అవుతుందా లేదా, సీఎం రిలీఫ్ ఫండ్ సరిగా వస్తుందా లేదా. మొన్న కూడా 2 మోడల్ విలేజెస్లో మన పొక్కూరు పొన్నారంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు అక్కడ చాలామందికి 300 అప్లికేషన్స్ అంటే 285 అప్లికేషన్స్కి శాంక్షన్ కావడం జరిగింది. ఎవరైతే అర్హత లేదో వాళ్ళకే, అంటే ఒక మంచి స్కీము ప్రారంభం కావడం జరిగింది ఇందిరమ్మ ఇల్లులు. అంటే ఇవన్నీ కూడా మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో కాక మొత్తం తెలంగాణలో అవుతే చాలా బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. మేమందరం కూడా ఇదే జోష్లో ఉన్నాము. ఏదైతే 10 సంవత్సరాలు కమిషన్ల కోసం ప్రాజెక్ట్స్ పెట్టడము, ఇక్కడ పోలీస్ వ్యవస్థను వాడుకొని తప్పుడు కేసులు పెట్టడము, జైళ్ళలో పంపించడము, ఆ వాతావరణము టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చూసినాము. నేను వచ్చిన తర్వాత చెన్నూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఈ 15 నెలల్లో ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త మీద కేసు అన్న పోలీస్ స్టేషన్లో పెట్టడం జరగలేదు. కేవలము లా అండ్ ఆర్డర్ ఏది నిజమో, ఎవరైనా సరే జెన్యున్ కంప్లైంట్ ఉంటే పోలీస్ వాళ్ళు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. కానీ నేను ఎప్పుడు కూడా పోలీస్ రాజ్యము, పోలీస్ దౌర్జన్యం కాకుండా నేను చెన్నూరు నియోజకవర్గాన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అందరూ ప్రజాపాలనలో ప్రజలందరూ కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు కోరారు, మీరు ప్రజల వైపు ఉండాలి, ప్రజలకు సహకరించాలి, మీరు ఎప్పుడు కూడా ప్రజాపాలన మంచిగా నడిపించండి అని చెప్పి వారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారంగానే మేము అందరం నడుస్తున్నాం.
కాకా ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండు. కాకా బ్రాండ్తోనే బెల్లంపల్లిలో ఇటు చెన్నూరులో మీ కుటుంబం మాత్రమే విజయం సాధించింది కాంగ్రెస్లో. గతంలో కాంగ్రెస్ నుండి పోటీ చేసినా లేకపోతే ఇతర పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ మద్దతు తెలిపినా అక్కడ మీ కుటుంబం లేని సమయంలో విజయం వరించలేదని చెప్తున్నారు. నిన్న గర్వాపసి రావడానికి కారణం కాంగ్రెస్ గెలుపు కోసమే, పదవుల కోసం కాదన్న ఇలా చూడొచ్చు.
అంటే నేను ఇంతకుముందు నిన్న జైపూర్లో కూడా చెప్పడం జరిగింది. నేను మా నాన్నగారు ఎట్లయితే ఎంపీ ఉండేనో, యూనియన్ మినిస్టర్ ఉండో, నాకు కూడా ఆశ ఉండే ఎంపీ కావాలి, తర్వాత మంత్రి కావాలని నాకు ఆశ ఉండే. సో నేను ఎంపీగా గెలిచినప్పుడు తెలంగాణ ఉద్యమంలో ముందున్నాము, కొట్లాడినాము. మేమందరం ఎంపీస్ ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ రోజులలో, ఏ పదవి వచ్చినా కానీ తీసుకోవద్దు, మనం తెలంగాణ ఉద్యమం గురించి కొట్లాడదాము, డైల్యూట్ అవుతుందని చెప్పి ఆ రోజులలోనే నాకు యూనియన్ మినిస్ట్రీ పొజిషన్ ఇచ్చినప్పుడు, ఆఫర్ వచ్చినప్పుడు నేను తీసుకోలేదు ఈ ప్రిన్సిపల్ పైన. అప్పుడు మీకు తెలుసు తెలంగాణ ఉద్యమంలో ముందున్నాము, అందరు కాంగ్రెస్ ఎంపీస్ని ఒకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ కోసం కొట్లాడడం జరిగింది. సో ఎప్పుడు కూడా పదవుల కోసం కాదు, అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉందని చెప్పి తెలంగాణ ఉద్యమంలో పోయినాము. అప్పుడు ముఖ్యమంత్రితోనే మేము కూడా అడ్జస్ట్ చేసుకుంటే చాలా సులభంగా ఉండేది, కానీ చేసుకోలేదు. తెలంగాణ సాధించే వరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ అప్పుడు చేయడం జరిగింది. మొన్న కూడా మీకు తెలుసు, మునుగోడు ఎలక్షన్ అయ్యేటప్పుడు మా సంస్థను మూత వేసేసినాడు కేసీఆర్, కానీ ఎక్కడ వెనకకు పోలేదు. కేసీఆర్ వ్యతిరేకంగా గద్దె దించే వరకు వారు వ్యతిరేకంగా చేసినాము. మా టీవీ ఛానల్, మా పేపర్కి సుమారు 150 కోట్ల అడ్వర్టైజ్మెంట్స్ ఆపినాడు కేసీఆర్. కానీ ఎప్పుడు కూడా ఏ అంశం పైన వెనకకు పోలేదు. ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాము, కమిషన్ల రాష్ట్రం అయిపోయింది, కాళేశ్వరం, మిషన్ భగీరథి అన్నిట్లో కూడా ముందుండి కొట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా అడ్జస్ట్మెంట్ ఎవరితో చేసుకోలేదు. ఒక విషయం అయినప్పుడు పట్టుదలతోని పనిచేయడం జరిగింది. సో మేము ఎప్పుడు కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు కాకా వెంకటస్వామి గారి పైన ఉన్న ప్రేమ, ఎందుకంటే కాకా వెంకటస్వామి గారికి అందరు తెలుసు, ఇక్కడ సింగరేణి ప్రాంతం, ఇక్కడ 1995లో సింగరేణి సంస్థ మూతపడేటప్పుడు కాకా వెంకటస్వామి గారు అప్పుడు పివి నరసింహారావు గారితో కొట్లాడి 400 కోట్ల రూపాయలు సింగరేణి సంస్థకు ఇప్పించి ఆ సంస్థను కాపాడడం జరిగింది. సుమారు 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడి సింగరేణి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు న్యాయం చేయడం జరిగింది. ఆ సంస్థనే ఈరోజు ఏదైతే సింగరేణి సంస్థను ఆ రోజులలో కాపాడినామో ఈరోజు ఇంత చక్కగా నడుస్తూ 70 మిలియన్ టన్నుల కన్నా ఎక్కువ కోల్ ప్రొడక్షన్ చేస్తూ మనకు డిఎంఎఫ్టి ఫండ్స్, ఈ ప్రాంతంలో డిఎంఎఫ్టి ఫండ్స్ అన్నీ కూడా వస్తున్నాయంటే అది కాకా వెంకటస్వామి గారు ఆ రోజులలో ఏదైతే సింగరేణి సంస్థను కాపాడినరో దాని వలన ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా డిఎంఎఫ్టి ఫండ్స్ ద్వారా వాళ్ళందరూ పాజిటివ్గా అనుభవిస్తున్నారు. కాకా వెంకటస్వామి గారు ఎంపీగా లేనప్పుడు రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ మూతపడడం జరిగింది. వారు కంకణం కట్టుకొని నేను ఇది రీఓపెన్ చేపిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది రామగుండం ప్రజలకు. నేను అప్పుడు కొట్లాడి ఆ రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ కూడా రీఓపెన్ చేయించడం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలుసు, జైపూర్ పవర్ ప్లాంట్ కూడా ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు, వినోద్ గారు ఇద్దరు కలిసి మన్మోహన్ సింగ్ గారితో కొట్లాడి ఇక్కడ 1250 మెగావాట్స్ జైపూర్ పవర్ ప్లాంట్ రావడం జరిగింది. ఇప్పుడు 850 మెగావాట్లతో ఎక్స్పాన్షన్ అవుతుందంటే ఆ పునాది అప్పుడు వేసిన పునాది ఆ ఫస్ట్ ఇనీషియల్ ప్లాంట్ లేకుండా ఇంకో చోటు పోయినంటే ఈ ఎక్స్పాన్షన్ కూడా అక్కడనే పోయేది. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూసినారు. ఎక్కడ కూడా న్యాయంగా, ఎక్కడ కూడా ఒక పైసా కరప్షన్ లేకుండా కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడం జరిగింది. నేను కూడా అదే బాటలో పోతూ మా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన పనులు చేయడం జరిగింది. అందుగురించి ప్రజలు మా మీద నమ్మకం ఉంది, వీళ్ళని గెలిపిస్తే ఏదో ఒకటి చేస్తారు, మాతో ఉంటారని చెప్పి ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా 7 రోజుల ముందు వచ్చినప్పటికీ కూడా ప్రజలు అరే ఇదే మంచి క్యాండిడేటు మనకు గెలిపించుకోవాలని చెప్పి గెలిపించుకోవడం జరిగింది. అది ప్రజల ప్రేమ అన్నమాట. సో అప్పుడు అందరికీ తెలుసు, చాలామంది వెళ్ళి వంశీకి టికెట్ ఇవ్వద్దని చెప్పి వ్యతిరేకంగా చేయడం జరిగింది. కానీ అన్ని సర్వేలు చూసుకున్నప్పటికీ కూడా వంశీకి టికెట్ ఇస్తేనే గెలుస్తానని చెప్పి ఆ రోజులలో సర్వే రిపోర్ట్స్ రావడము, మళ్ళీ వారికి ఇచ్చినప్పుడే ఈ ప్రాంతంలో నార్త్ తెలంగాణలో 4 సీట్లు బీజేపీ గెలిచింది. కేవలం ఏకైక ఎంపీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచింది గడ్డం వంశీకృష్ణ. అంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసు, వీళ్ళందరూ కూడా ప్రజాసేవ చేస్తారు, ఎక్కడ కూడా కరప్షన్ ఉండదు, అదే దారిలో పోతారని చెప్పి ప్రజల ప్రేమతోనే మాకు గెలిపిస్తున్నారు. నిజంగానే మేము పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆ ప్రేమ ఏదైతే వాళ్ళు చూపిస్తున్నారో, ఓడిపోయినప్పుడు కూడా నేను చాలాసార్లు తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి నాకు కలిసి, సార్ మీరే ఎంపీగా ఉన్నప్పుడు మంచిగా ఉండేదని చెప్పి ప్రజలు ఏదైతే స్పందన ఉండేనో చాలా పాజిటివ్గా ఉంది.
కొంతమంది ఆరోపణలు అసహనం వెలగక్కుతున్నారు. ఈరోజు సిఎల్పి మీటింగ్ జరుగుతుంది. సిఎల్పి మీటింగ్లో మీ పార్టీకి సంబంధించి భవిష్యత్తు కోసం ముందుకు వెళ్లేందుకు, ఈ ఆరోపణలను ఖండించేందుకు ఏ విధమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? మీరు సిఎల్పి మీటింగ్కి అటెండ్ అవుతున్నారు.
నాకు ఈరోజు నేను ఇప్పుడే చెప్పాను, 12 సంవత్సరాల నుంచి ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పూర్తిగా కాలేదు. నేను ఆల్రెడీ డేట్ ఇవ్వడం జరిగింది. రైల్వే ఆఫీసర్స్ అందరూ కూడా వస్తున్నారు. సో సిఎల్పి మీటింగ్లో నేను మా టీపీసీసీ ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి చెప్పాను, సార్ ఇట్లా ఉంది మా దగ్గర ఈ రీఓపెనింగ్ ఉంది, మీరు ఏమంటారంటే సరే సరే నువ్వు చేసుకో వివేక్, ఏమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పంటే నేను వారికి చెప్పినాను నా ఒపీనియన్ సిఎల్పి మీటింగ్లో ఏం మాట్లాడాలో అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వారు అన్నారు నేను మాట్లాడుకుంటాను, సో మీరు ఏం భయపడే అక్కర్లేదని చెప్పి వారు చెప్పారు. నేను ఇదే ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినాను, సోషల్ మీడియా ఈరోజు సిఎల్పి మీటింగ్లో కూడా సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ చాలా వీక్గా ఉంది. సోషల్ మీడియాని స్ట్రెంగ్తన్ చేసే అవసరం ఉన్నది. సత్తాలో ఉన్నాము, అపోజిషన్లో ఉన్నప్పుడు చాలా ఈజీ సోషల్ మీడియా మెయింటైన్ చేయడము, కానీ సత్తాలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. సరిగా సోషల్ మీడియా పార్టీ తరఫు నుంచి ఒక సెల్ క్రియేట్ చేసి పైసలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లే అవసరం ఉంది. ఇది సోషల్ మీడియా ఒక స్ట్రాంగ్ మీడియం అన్నమాట. ఈ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి మీరు దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తూ స్కీమ్స్ కూడా అనౌన్స్ చేసినప్పుడు నిజంగానే ఒక స్ట్రాటజీగా అనౌన్స్ చేయాలి, ఫేజ్ వైజ్. అన్నీ ఒకటేసారి చేస్తే ప్రజలు అనుభవించి మర్చిపోతారు. అది న్యాచురల్ హ్యూమన్ టెండెన్సీ అన్నమాట. దీన్ని ఒక ఫేజ్ వైజ్ చేస్తే డెఫినెట్లీ ప్రజలు చాలామంది, నేను గ్రామాలలో తిరిగినప్పుడు సంతోషిస్తున్నారు. సార్ మాకు గ్యాస్ వచ్చింది, మాకు 200 యూనిట్స్ వచ్చినాయి, మాకు హాస్పిటల్ పోయినప్పుడు మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీ వస్తుంది, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కూడా మీరు ఇస్తా అంటున్నారు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు, మీకు మాకు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటామని చెప్పి వాళ్ళందరూ ప్రజలు కూడా చెప్తున్నారు. వాళ్ళు అనుకోలేదు, అరే మాకు సన్నటి బియ్యం కూడా వస్తుందని అనుకోలేదు. చాలామందికి తెలుసు టీఆర్ఎస్ హయాంలో బియ్యం దందా ఎట్లా నడిచిందో. ఇక్కడ నుంచి వాళ్ళు ప్రజలు, ఎందుకంటే దొడ్డు బియ్యం ఉండేనే ఎవరు తినలేదు. ఈ నాయకులే అన్నీ కూడా మహారాష్ట్రకి తరలించి లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం వలన ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. మంచి బియ్యం ఉంది, తింటున్నాము, అందరం కడుపు నిండా తింటున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళతో ఇదే.
ఫైనల్గా ఒక క్వశ్చన్, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు మీ మీద ఆరోపణలు చేశారు, ఆయన గొంతుకొస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గొంతు కోసినట్టే అని, ఏ విధంగా చూడొచ్చు?
ఇక కొన్ని విషయాలలో ఏమంటారంటే silence is better than answering. నేను వారి ఆరోపణలు, వారి కమెంట్స్ పైన నేనేం కమెంట్ చేయదలుచుకోలేదు. ప్రజలకు అందరికీ తెలుసు ఏది వాస్తవాలు ఏది వాస్తవాలు కాదో ప్రజలకు తెలుసు. ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు మంచి పని చేస్తారు అని చెప్పి వాళ్ళందరికీ తెలుసు. హైకమాండ్ కూడా వారు కూడా వారికి అన్ని ఫీడ్బ్యాక్స్ ఉంటాయి. వాళ్ళు ఏది నిర్ణయం తీసుకుంటే అది నిర్ణయం. నేను కూడా ఇంతకుముందు కూడా నేను చెప్పినాను, నాకు ఇంట్రెస్ట్ లేకుండే ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని లేదు నాకు ఇంట్రెస్ట్. కానీ అప్పుడు ఆ రోజులలో Suman top 5 candidates TRS party నుంచి గెలిచే లిస్ట్లో ఆయన అనౌన్స్ చేసినాడు కేటీఆర్, డెఫినెట్లీ చెన్నూరు మేము 100% గెలుస్తున్నామని. కానీ అలాంటి సీట్లలో రేవంత్ రెడ్డి గారు వచ్చి వారు ఏదైతే చెప్పినారో అక్కడ మంచిగా పోటీ చేయాలంటే నువ్వే ఉండాలి, నువ్వు చెయ్యి పోటీ అని చెప్పి వారి ఒత్తిడితోనే నేను ఎమ్మెల్యేగా రావడం జరిగింది. అందరికీ తెలుసు, బీజేపీ పార్టీలో అందరికీ తెలుసు. ఆ రోజులలో అమిత్ షా గారు, నడ్డా గారు నన్ను పిలిచి నాకు మాట ఇచ్చారు, నేను డెఫినెట్లీ మీకు మినిస్టర్ త్వరలో చేస్తాను. కానీ నాకు అప్పుడు ఒక్కటే ఒక లక్ష్యం ఉండింది, కేసీఆర్ని గద్దె దించాలని ఉండే. కేసీఆర్ని గద్దె దించే వరకు ఊరుకునేది లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గర్ వాపసి ఏదైతే చెప్పినారో వారు ఫోన్ చేసి పిలిపించినప్పుడే నేను రావడం జరిగింది, గెలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని సత్తాలో రావడం చాలా సంతోషంగా ఉంది.
త్యాగాలు చేసిన గడ్డం ఫ్యామిలీ, కాకా ఫ్యామిలీ ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి పదవి వచ్చే అవకాశం మెండుగా ఉందన్న ఆరోపణలు ఇటువైపు నుంచి వినిపిస్తున్న ఆరోపణలు, అటువైపు నుంచి వస్తున్న క్లియరెన్స్లో ఎప్పుడు వివేక్ గారు మంత్రి కాబోతున్నారు?
నాకు ఈ మంత్రి పదవి గురించి నేను ఎప్పుడు కూడా పైరవి చేయలేదు, చెయ్యకూడా. నా బలం, నేను పనిచేసే తీరు, నా ప్రజలతో ఉన్న నా అనుబంధాలు, ఇవన్నీ కూడా నాకు ఒక స్ట్రెంగ్త్. పొద్దున్న నుంచి నేను పనిచేస్తాను, అందరికీ ఎవరు ఫోన్ చేసినా కానీ అందరు ఫోన్ కాల్స్ రిప్లై చేస్తాను. వాళ్ళ సమస్యలు ఉన్నప్పుడు మా ఆఫీస్తో ఫాలోఅప్ చేసి వాళ్ళ సమస్యలు కూడా పూర్తిగా చేస్తాను. So there is a connection, పబ్లిక్తోని connection ఉంది. నేను అవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, హైకమాండ్ డిసైడ్ చేస్తుంది. నేను మా ఎంపీ టికెట్ కోసం, వంశీ కోసము నేను ఒక్కసారి కూడా ఢిల్లీకి పోలేదు, ఎవరిని కూడా అడగలేదు మా కొడుకుకు టికెట్ ఇవ్వమని చెప్పి. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీలో మనకు స్ట్రెంగ్త్ ఉంటే ఆటోమేటిక్గా పార్టీ గుర్తింపు చేసి వాళ్ళు పిలుస్తారు, ఇస్తారు టికెట్. డెఫినెట్లీ మా కాంట్రిబ్యూషన్ చాలా ఉంది, మీరు అందరూ కూడా గమనించాలి. ఖాళీ పెద్దపల్లి కాదు, అప్పుడు ఆ రోజులలో మేము వచ్చిన తర్వాత చాలా చోట్ల కూడా నేను హెల్ప్, మా తరఫు నుంచి హెల్ప్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆ రోజులలో కంకణం పట్టుకున్నాము, అట్లనే పనిచేసినాం.
Thank you Vivek ji. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే మాటల మంటలు రేగుతున్నాయో ఈ కాకా ఫ్యామిలీ కారణంగానే బెల్లంపల్లిలో, ఇటు చెన్నూరులో, పెద్దపల్లిలో విజయం సాధించగలిగాం. అభివృద్ధి వైపు దూసుకు వెళ్లేందుకు మా వంతు సహకారాలు అందిస్తాం. మంత్రి పదవి మీద ఆశ లేదు. గర్వాపసిలో భాగంగా కాంగ్రెస్ను విజయ తీరాలకు చేర్చాలన్న ఒకే ఒక ఉద్దేశంతో కేంద్ర మంత్రి పదవిని కూడా వదిలేసుకొని బీజేపీని కాదనుకొని కాంగ్రెస్లోకి వచ్చాం. పదవులు మాకు లెక్క కాదు, పదవులు అధిష్టానం ఇస్తుంది, అధిష్టాన నిర్ణయానికే కట్టుబడి ఉంటామంటూ వివేక్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Mancherial.